ఇదిగో టీడీపీ ఫాలోయర్లు మళ్ళా ఇంకో ట్వీట్. రక్త పింజరు, సాక్షి పింజరు భారతమ్మ గారిని, ఈ పక్కన జగన్మోహన్ రెడ్డి గారిని వేసి ఒక పరుష పదజాలంతో మాట్లాడేటటువంటి మాటలు. ఇంకొక ఆమె పాపం తెలుగుదేశం పార్టీ పేరు చెప్పుకుని ఫారెన్లో ఉంటుందంట ఆమె, స్వాతిరెడ్డి. ఆమె మాట్లాడిన మాటలు ఇంత అంత కాదు. తుగ్గల కన్నా అంటే ఫైర్ అనుకున్నావా, ఫ్లవర్ డైలాగ్ బాగుంది కదా, స్వాతిరెడ్డి గారు ఎక్కడో ఉంటుంది ఆమె. జగన్కి జబ్బుంది, తుగ్లక్ పేరు నేనే పెట్టా, ఆమె మాట్లాడుద్ది. బడా లీడర్లకు అమ్మాయిలను సప్లై చేస్తాడంట కదా టీవీ నైన్ రజనీకాంత్ అంటే, అంత కసి ఎందుకు? జగన్ కనిపిస్తే చెప్పుతో కొడతా, నీ అమ్మకు అబ్బకు పుట్టావా పుట్టాడా వాడు? ఇది ఆమె మాట్లాడే మాట స్వాతిరెడ్డి గారు. అయితే రా రాత్రి అయితే చాలు ఆత్మలతో మాట్లాడే పిచ్చోడు ఈ జగన్. జగన్ గురించి షా షాకింగ్ నిజాలు బయట పెట్టిన స్వాతిరెడ్డి. ఈమె స్వాతిరెడ్డి కాదు, స్వాతి చౌదరి అంట. రెడ్డి పేరు పెట్టుకుంటే రెడ్లు రెడ్లు తిట్టుకున్నారులే అని మంచి ప్లాన్ వేశారు. చంద్రబాబు నాయుడు గారు కాదు, లోకేష్ బాబు గారు. ఇక ఏబిఎన్ ఇది చూడండి, జగన్ రెడ్డి భస్మాసురుడు, బాబాయిని చంపిన చరిత్ర హీనుడు జగన్ రెడ్డి, ఇది ఒక వ్యవహారం. ఈ చూడండి, ఘర్షణ అకౌంట్ థమ్ లైన్స్, ఘర్షణ థమ్ లైన్ అదే. దీనిలో ఇతను వెంగళరావు ఇతని పేరు. నాకు ఈ మధ్యన ఫోన్ చేశాడు, ఎవరైనా అంటే నేను వెంగళరావు అన్నాడు. ఏ వెంగళరావు నాకేం తెలుసు, ఆయన వెంగళరావు అంటే ఆయన మాజీ ముఖ్యమంత్రి చనిపోయాడు ఆయనే అనుకున్నా. నేను వెంగళరావుని, నా మీద నువ్వు కేసు పెట్టావు, నేను ఎప్పుడు కేసు పెట్టలా. ఎన్ని బూతులు తిట్టాడు, ఎన్ని బూతులు తిట్టాడు, నన్ను చంపేస్తాడంట, నన్ను నరికేస్తాడంట. మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి తరపున నువ్వేమైనా మాట్లాడావంటే చంపేస్తా, మా లోకేష్ని ఏమైనా అన్నావంటే గొంతు పిసికేస్తా. ఈ వెంగళరావు అనేవాడు ఎన్ని బూతులు మాట్లాడతాడండి, ఎన్నిసార్లు మాట్లాడారండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒకసారి తీసుకొచ్చారు, కోర్టులో ప్రొడ్యూస్ చేశారు, బెయిల్ తీసుకున్నారు ఇతను పెద్ద మనుషులు అందరూ వెళ్ళి తెలుగుదేశం వారు. ఇవాళ కూడా ఈ వెంగళరావు రోజు పిచ్చి బూతులు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. మరి ఉన్మాదుల కర్మాగారం ఇదా మాదే అని అడుగుతా ఉన్నా. వీళ్ళందరినీ పెంచి పోషిస్తుంది మీరు కాదా అని అడుగుతా ఉన్నా. ఈ వెంగళరావు ఎవరు పోషిస్తున్నారు? ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టే కార్యక్రమం చేసేటటువంటి పని చేస్తున్నారు. లియో ట్యూ లియో యూట్యూబ్ అంట ఛానల్ దంబ్ లైన్స్, ఈ చూడండి ఎంత భయంకరంగా ఉంటాయో. ఈ థంబ్ లైన్స్ పెట్టారు. ఎవరిది కర్మాగారం అనేది మీ ప్రశ్న కూడా కావాలని అడుగుతా ఉన్నా. ఇది చూడండి, పాపం రోజా గారి మీద ఈయన ఎవరోనండి, కిరాక్ పిఆర్ ఆర్పి అంట. ఎంత అధ్వానంగా మాట్లాడుతున్నాడండి, నాకు అర్థం కాల. అతను అదేది జబర్దస్త్లో ఉంటాడు. పాపం రోజమ్మ కూడా జబర్దస్త్లో పనిచేసింది. ఆడదాని కాదు పందెం అంటాడు. తిరుపతి అమ్మాయి అంట, మా అమ్మ కన్నా రెండేళ్ళు పెద్దగా ఉంటావు నువ్వు అమ్మవా అంటాడు. నోరు మూసుకో రోజా. రోజాపై మండిపడ్డ kiraak rp. వీళ్ళు ఏమైనా పోషిస్తున్నారు ఈ కర్మాగారంలో? లోకేష్ కదా? వీళ్ళందరినీ ఉసుగొలుపుతుంది మీరు కదా? వీళ్ళందరికీ పెట్టుబడి పెడుతుంది మీరు కదా? నేను మనవి చేస్తున్నా. ఇదిగో ఇది ఒకటి లియో, నేను ఒక విశ్లేషకుడు, ఈ పక్కన ఆయన ముందే ప్రిపేర్ అయ్యి చక్కగా జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని బూతులు తిట్టడానికి ప్రిపేర్ చేసి ఇతను కూర్చోబెట్టి మాట్లాడతారు. ఇది భావ ప్రకటన స్వేచ్ఛ, మమ్మల్ని తిట్టడం. మేము ఎవరన్నా మాట్లాడితే భావ ప్రకటన స్వేచ్ఛ అంటాడు జగన్మోహన్ రెడ్డి గారు. తెల్లారి పాడితే మాట్లాడితే అది భావ స్వేచ్ఛ ప్రకటన అని గొంతు చుచ్చుకునే కార్యక్రమం చేస్తారు. సరే, ఇది ఇది కూడా అంతే. ఇది ఇది ఆ పక్క ఆయన ఉన్నాడు ఒక ఆయన, వైఎస్ఆర్ కండువా వేసుకుంటాడు, వాడి పేరేంటి? కిరాక్ రాజా, సీమరాజా. మన తరపు మాట్లాడేటే ఉంటాడు. ప్లాన్ చేశారు, అతని చేత రకరకాలుగా మాట్లాడిస్తారు, దూషణ భూషణ భయంకరంగా మాట్లాడేటువంటి కార్యక్రమం చేస్తారు. ఏమిటి నేను అడుగుతా ఉన్నా, నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ హోంమంత్రి గారు, మమ్మల్ని మీరు రోజు తిడతా ఉన్నారు, మేము సైకోలు అంటున్నారు, మా కర్మాగారాలు అంటున్నారు, మేము అనేకమైన పోస్టులు పెడతాం అంటున్నారు. ఇవన్నిటికీ సమాధానం చెప్పని అడుగుతా ఉన్నా, దీనికి మాత్రం సమాధానం చెప్పరు. దీని అందరికీ నాయకులు ఎవరో తెలుసా? సాక్షాత్తు వుడ్బీ ముఖ్యమంత్రిగా చెప్పుకోబడుతున్నటువంటి నారా లోకేష్ గారు అందరికీ పెట్టుబడులు పెట్టి వీటన్నిటినీ రన్ చేసి జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని తిట్టించేటటువంటి కార్యక్రమం. రోజా గారు బాగా మాట్లాడితే ఆమె తిడతారు, నన్ను మాట్లాడితే నన్ను బాగా తిడతారు, మళ్ళా పేరు నాని గారిని మాట్లాడితే పేరు నాని గారిని తిడతారు. మేము ఎవరు మాట్లాడటానికి లేదు. అలాగే మా హెల్త్ మినిస్టర్ మరి విడదల రజనీ గారు మాట్లాడితే విడదల రజనీ గారిని తిడతారు, కళ్యాణ్ గారిని మాట్లాడితే కళ్యాణ్ గారిని తిడతారు. ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ప్రెస్ మీట్లు పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడితే మమ్మల్ని బూతులు తిట్టే కార్యక్రమం. దీని మాత్రం మీకు కనిపించదు, ఇది మాత్రం మీరు చూడరు. మొన్న చెప్తున్నా, మా రజనీ గారు ఆమె మీద విపరీతమైన ట్రోలింగ్ చేశారు కావాలని. దానికి నాయకులు ఎవరు? లోకేష్ బాబు గారు. లోకేష్ బాబు గారి ఆదేశాలతో ఆమె మీద ట్రోలింగ్ చేస్తే తీసుకెళ్ళి మేము వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఆమె వెళ్ళి, అయ్యా నా మీద ఇలా చేస్తున్నారు సోషల్ మీడియా పేరుతో, లోకేష్ గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి ఈ సోషల్ మీడియా ట్రోలింగ్లో జరుగుతోంది, దీని మీద యాక్షన్ తీసుకోమని ఇస్తే ఇంతవరకు లేదండి, ఒక్కళ్ళు పట్టుకు రాలేదండి. పట్టుకొస్తే ఎవడైనా ఎస్పీ కానీ ఇంకో పట్టుకొస్తే వాళ్ళు అవుట్, ట్రాన్స్ఫర్ అయిపోతారు అంతే. వాళ్ళని పట్టుకు వాళ్ళు మాత్రం ఏదైనా చేసేటటువంటి కార్యక్రమం చేయవచ్చు. ఇదే ఈ కిరిక్ రాజానా ఎవరైతే సీఎం రాజా, మీరు చూడండి ఒకసారి ఎంత భయంకరంగా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు. ఇంకొక ఇంకొక ఆయన ఉన్నాడండి, ఈయన పేరు ఏంటో తెలియదు, వీడి పెట్టుబడి పెట్టి మరీ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడినట్టుగా మాట్లాడి ఆయన ఆయన తిట్టుకున్నట్టుగా ఇది ఒక కథ, ఈ కథ ఒకటి నడుపుతూ ఉంటారు. ఈ రకంగా తెలుగుదేశం పార్టీలో ఒక వింగ్ ఏదైతే వైకాపా సోషల్ మీడియా ఉన్మాదుల కర్మాగారం అన్నారే, టీడీపీ సోషల్ మీడియా ఉన్మాదుల కర్మాగారం అని రాయాలి. ఇవన్నీ చేసిన తర్వాత దీనిలో ఏదైనా తప్పు చెప్పానా? దీనిలో ఏదైనా అసత్యం చెప్పానా? దీనిలో ఏదైనా కల్పితం చెప్పానా? అన్ని ఆధారాలతో చెప్తున్నా. సోషల్ మీడియా పేరుతో లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు చేస్తున్నటువంటి అరాచకాన్ని అడ్డుకోలేరు, కానీ మమ్మల్ని మాత్రం విరుచుకుపడతారు. ఇంట్లో పడుకుంటే కుర్రోళ్ళని తీసుకొచ్చి కొట్టి లోపలేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసి బెయిల్ ఇవ్వకోకుండా ఈ స్టేషను ఆ స్టేషను తిప్పేటటువంటి కార్యక్రమం చేస్తారు. నేను అడుగుతా ఉన్నా, సరే అసలు ఇదంతా ఎక్కడ మొదలైంది అంటే పాపం పవన్ కళ్యాణ్ గారు ఆవేశంగా ఊగిపోతూ పోలీసు సక్రమంగా పనిచేయట్లేదని అన్న మాట దగ్గర నుంచి ప్రారంభమైంది. నేను ఉప ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా, మీ మీద కూడా మర్చిపోయి ఉంటారు మీరు, ఇవాళ ఉన్నటువంటి క్లోజ్నెస్లో, ఇవాళ ఉన్నటువంటి మీ సన్నిహితత్వంలో, ఇవాళ మా మీద ఉన్న కోపంతో మీరు మర్చిపోయి ఉంటారు. మీరు తెలుగుదేశం మీద ఏం మాట్లాడారో ఓసారి చూడండి. పచ్చ మీడియాను బహిష్కరించండి అని మీరే మాట్లాడారు కాదా చెప్పండి? అందరినీ అసభ్యంగా తిట్టడమే మీ సంస్కృతి. టీడీపీపై కొనసాగిన పవన్ ట్వీట్లు. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ బాగా శిక్షణ ఇస్తున్నారంటూ ఎద్దేవా. ఆ పేరు ఆ పేపర్ పేరు ఆంధ్రజ్యోతి, టీడీపీ జ్యోతిలా అంటూ ప్రశ్న. అప్పుడు ఆయన ఆయన తిట్టినప్పుడు, ఆయన మాట్లాడినప్పుడు ఆయన పాపం తెలుగుదేశం గురించి ఆంధ్రజ్యోతి గురించి మాట్లాడారు. అంతేకాదు, ఇవాళ ఏదో అంటున్నారు కదా, మా నా పిల్లల్ని ఎవడో తిట్టాడు అని. ఎవడు తిట్టాడో ఎదవా, మేమన్నా సంతోషపడతాం? మా పిల్లల్ని తిడితే ఒకటి, మీ పిల్లల్ని తిడితే ఒకటి, నా చెప్పండి. తిడితే మేము దాన్ని సపోర్ట్ చేస్తామా? లేదు జగన్మోహన్ రెడ్డి గారు మేము పార్టీ అంతా మీ పిల్లల్ని తిట్టమని సపోర్ట్ చేస్తామా? అంత సంస్కార హీనులమా మేము? ఎవడో దారైపోయే సన్నాసి తిడితే అది మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి గారికో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకో ఉద్దేశపూర్వకంగా మీరు రుద్దేటటువంటి ప్రయత్నం చేస్తున్నారే, అది మాకు బాధ కలిగించేటటువంటి అంశం. మీరు మీ తల్లిని దూషించారని ఆ బిట్ ఉందా?
మీ తల్లి లేదా మీ తల్లిని దూషించారు. నెక్స్ట్ ఇది మీ తల్లి దాని మీద పెద్ద ఊగిపోతే కూడా చెప్పారు, నేను పద్నాలుగు సీట్లకి పద్నాలుగు సీట్లు ఇస్తే మా తల్లిని దూషించారు లోకేష్, నేను మర్చిపోను అని ఘీంకరించినటువంటి సందర్భం ఒకటి ఉంది, మీకు గుర్తుండే ఉంటుంది. నేను అడ్డగోలుగా టీడీపీకి సపోర్ట్ చేస్తే టీడీపీ వలన తల్లిని దూషించారు అనేటువంటి మాట మీరు మాట్లాడారు. నేను అడుగుతా ఉన్నా పవన్ కళ్యాణ్ గారు, దీని అన్నింటినీ మీరు సపోర్ట్ చేస్తారా? మీ పిల్లల్ని తిట్టారని అంటే ఇవాళ భారతి గారిని తిడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతున్నారు, మమ్మల్ని తిడుతున్నారు. నేను నన్ను తిట్టింది కూడా సిగ్గు విడిసి వాళ్ళు చెప్పుకుంటున్నాను నేను, ఎందుకంటే విషమ పరిస్థితులకు తీసుకొస్తున్నారు కాబట్టి. ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఫ్రంట్ పేజీలో వేసి మమ్మల్ని సైకోలు అంటున్నారు కాబట్టి. చూడండి నా మీద ఏ విధంగా తిట్టారో, నా ఫ్యామిలీ ఫోటో మొత్తం వేశారు. సిగ్గు విడిచి చెప్పుకుంటున్నాను నేను, ఎందుకంటే తప్పదిక, బాధ కలిగించేటటువంటి అంశం అయినా కూడా. ముగ్గురికి తండ్రి తల్లి పోలికలు కాకుండా మూడు వేరు వేరు పోలికలు ఉన్నాయి. వీళ్ళ కూడా గంట అరగంట బాపతేనా? ఈ ముగ్గురు కూడా గంటల లెక్కన బతుకుతున్నారా అని నా పిల్లల గురించి, నాకు ముగ్గురున్న ఆడపిల్లలు పెళ్ళైన వారి గురించి తెలుగుదేశం వాళ్ళు పోస్టింగ్ పెట్టారు. పవన్ కళ్యాణ్ గారు ఎవరికి చెప్పుకోలే, సిగ్గుపడ్డాం, చూసాం, వదిలేశాం. పక్కనే మంత్రి పదవి కోసం కూతుళ్లను సైతం కామ పార్టీ నాయకులకు దగ్గరికి పంపించడానికి సిద్ధపడ్డ ఆంబోతు వినపడిందా సుకన్య నా మీద పెట్టారు. We don't care అంటున్నా. దుర్మార్గం. ఇవి మాకు జరిగే అవమానాలు, చెప్పుకోవడానికి సిగ్గుపడ్డాం. తెలుగుదేశం సైకో ఫ్యాక్టరీలో తయారైనటువంటి అంశాలు ఇవి. పవన్ కళ్యాణ్ గారు నేను అడుగుతా ఉన్నా, మీరు మీ బిడ్డల్ని తిట్టారని మీరు ఆవేశపడిపోయారు, పోలీసులను దూషించారు, హోంమంత్రి పనికిరాదన్నారు. మరి ఇదేంటి సార్, దీని మీద యాక్షన్ తీసుకుంటారా? తీసుకుని చెప్ప చేయగలరా? నిష్పక్షపాతంగా వ్యవహరించగలరా?